మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా తులారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? చంద్రగ్రహణం కూడా ఉంది మనకి. సో ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ప్రజెంట్ వేళ టైం ఎలా నడుస్తుంది?
ముఖ్యంగా నాన్న, తులారాశి వాళ్ళకి ఈక్వలైజేషన్ ఎక్కువ, ఎదుటి వాళ్ళతో పోల్చుకోవడం, కంపారిజన్, ఇట్లాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు ఎక్కువ, నేను ఎక్కువ, నా తక్కువ ఏంటి, వాళ్ళు ఎక్కువ ఏంటి, ఈ రకమైనటువంటి కంపారిజన్ ఎక్కువగా ఉంటుంది. పోటీ తత్వం ఎక్కువగా ఉంటుంది. నువ్వు ముందు పోతావా, సరే నీకంటే నేను ఇంకా ముందు పోతాను అనేటువంటి ఒక పోటీ తత్వంతో ఉండేటువంటి జాలి, దయ, ప్రేమ ఎక్కువ కలిగినటువంటి రాశుల్లో తులారాశి వాళ్ళని చెప్పుకోవచ్చు. మంచిగా ఏది కూడాను ఎక్కువ తక్కువను మాట్లాడరు. తులా అంటే మనం తులుస్తాం కదా, దాదాపు చెప్పాల్సిన అవసరం ఏముంది, ఒక కాంటా వేసి మరి మాట్లాడేటువంటి లక్షణాలు ఉంటాయి, ఎక్కువ తక్కువలు మాట్లాడకుండా. అంటే మిత భాషలు అని చెప్పుకోవచ్చు. అంటే హనుమంతుడి లక్షణాలు వీళ్ళలో ఎక్కువ ఉంటాయి. మిత భాష ఆయన. ఆంజనేయ స్వామి వారు కూడా అనవసరమైనటువంటి మాటలు మాట్లాడేట, మితంగా మాట్లాడుతుంటాడు. అలాంటి లక్షణాలు వీళ్ళలో ఎక్కువగా ఉంటాయి. అలాగే వైభోగపరమైనటువంటి జీవితాన్ని కూడా ఇష్టపడుతూ ఉంటారు. శుక్ర రాశి కదా, దానివల్ల ఏంటంటే వీళ్ళకి విపరీతమైనటువంటి వైభోగం అనుకోకుండానే వస్తూనే ఉంటుంది నాన్న. తులరాశి వాళ్ళు కష్టాల్లో పెద్దగా ఉన్నారు అని చెప్పుకోవడం అనేటువంటి తక్కువ. కష్టాలు ఉంటాయి కానీ అమ్మో ఇంకా మాకు కష్టాలే ఉన్నాయిరా బాబు అని చెప్పుకునేటువంటి పరిస్థితి తక్కువ. కష్టపడే కొద్దీ వీళ్ళ భవిష్యత్తు కారు ముందుకు వెళ్ళే కొద్దీ వీళ్ళు మెరుగుపడుతూ ఉంటారు, మంచి భవిష్యత్తు పొందుతూ ఉంటారు. అలాంటి లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు తులారాశి వాళ్ళు. ముఖ్యంగా చంద్రగ్రహణ ప్రభావం తులారాశి మీద చూసుకుంటే ఏ రకమైనటువంటి ప్రభావం ఉండదు నాన్న. అత్యున్నతంగా చంద్రగ్రహణం వల్ల బాగుపడేటువంటి రాసుల్లో ఇందాక నుంచి రాశి ప్రభావం ఎక్కువగా ఉందని చెప్పుకుంటూ వస్తున్నాం. కానీ అత్యున్నతంగా ఇంకాస్త ఉన్నత స్థానానికి వెళ్ళేటువంటి చంద్రగ్రహణ ప్రభావం చేత వెళ్ళేటువంటి రాసుల్లో తులారాశి మొట్టమొదటిగా ఉంటుంది. దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. తులారాశి చాలా సంతృప్తికరంగా ఉంటుంది. ఈ తులారాశి వాళ్ళకి చంద్రగ్రహణ ప్రభావం చేత అనుకున్న పనులు, అంతేకాకుండా వీళ్ళకు ఉండేటువంటి గ్రహస్థితి వల్ల కూడా అనుకున్న పనులు అసలు వీళ్ళ ప్రమేయం ఉందా లేదా, మనం ఏం కష్టపడ్డాం, బా పని మాత్రం బాగా అయిందిరా అనుకునేంత గొప్ప స్థాయిలో ఉండేటువంటి యోగం తులారాశి వాళ్ళకి కలుగుతుంది.
సో ఆకస్మికంగా అన్నీ వచ్చి పడతాయి అనుకోవచ్చు.
ఆకస్మిక ధనలాభం. వీళ్ళు ఎప్పుడో ఒక 10 సంవత్సరాల క్రితం వాడికి అప్పిచ్చి అడిగి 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 విసుగు పుట్టి వేసారిపోయి వదిలేస్తారు చూసారా, వాడు కూడా ప్రపంచంలో వీళ్ళు ఎక్కడున్నారో వెతుక్కుంటూ వచ్చి వీళ్ళ చేతిలో డబ్బులు పెట్టిపోతాడు ఈ సమయంలో. అలాంటి గొప్ప సమయం, అంటే సంపూర్ణమైనటువంటి అనుకూలత ఉండేటువంటి సమయం.
ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు చేయండి. 100% తప్పనిసరిగా మంచి సంబంధాలు కుదురుతాయి. మంచి అబ్బాయిలు వస్తారు. అమ్మాయిలకైతే మంచి అబ్బాయిలకైతే మంచి అమ్మాయిలు వస్తారు. మంచి సంబంధాలు, సత్సంబంధాలు చక్కగా కుదురుతాయి నాన్న. దాంట్లో మాత్రం కూడా సంశయం లేదు. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారు, సంతాన సాఫల్యత కూడా తప్పనిసరిగా పొందుతుంది. ఈ ట్రీట్మెంట్లు తీసుకోవాల్సిన అవసరం కూడా లేకుండా, సంతాన సాఫల్య కేంద్రాలకు తిరగాల్సిన పని లేకుండా చక్కగా భగవంతుడి దయ వల్ల ప్రకృతి సిద్ధంగా సంతాన యోగం కలిగేటువంటి విషయం, తద్వారా ఇంట్లో ఆనందదాయకమైనటువంటి వాతావరణం నెలకొల్పబడటం అనేది తప్పనిసరిగా జరుగుతుంది. అలాగే వీళ్ళకి అప్పులు ఉన్నాయి, ఈ అప్పులు కూడా తీరిపోయేటువంటి పరిస్థితి కనపడుతుంది తప్పనిసరిగా. ఈ సెప్టెంబర్ మాసంలో తులారాశి వాళ్ళకి ఖర్చు పెట్టుకోవడానికి ఖర్చు పెట్టుకున్నంత, దాచిపెట్టుకోవడానికి దాచిపెట్టుకున్నంత, అప్పులు తీర్చడానికి అప్పులు తీర్చినంత డబ్బు వీళ్ళ చేతికి అందుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. నిస్సంకోచంగా చెప్పవచ్చు. అంత సంతోషకరంగా ఉంటుంది.
సో కొత్తగా ఏదన్నా ప్రారంభించడానికి కూడా బాగుంది. వ్యాపారాలు కావచ్చు,
చాలా సానుకూలంగా ఉండేటువంటి సమయం. నిజంగా చెప్తున్నాను, ఏదైనా కొత్త వ్యాపారం కావచ్చు, కొత్త పని కావచ్చు, కొత్త ఇల్లు కావచ్చు, ఏదైనా ప్రారంభం చేస్తే త్వరితగతిన పూర్తవుతాయి, సంపూర్ణమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తాయి. భవిష్యత్తులో వీళ్ళకి పనికొచ్చేటువంటి విధంగా ఆ పని మారుతుంది తప్పనిసరిగా. ఇప్పుడు ఆ ఏదో చిన్న ఒకళ్ళకి ఏదైనా ఇంట్రెస్ట్కి ఇచ్చారు, వదిలేస్తారు. కానీ అది రాబోయేటువంటి రోజుల్లో కొండంతా మీ చేతికి అందేటువంటి ప్రయత్నం అంటే పరిస్థితులు కూడా ఈ సమయంలో చేసేటువంటి పెట్టుబడుల ద్వారా తప్పనిసరిగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కనబడుతూ ఉంటుంది. ముఖ్యంగా తులారాశి వాళ్ళలో ఎక్కువగా షేర్ మార్కెట్ జోలికి ఎక్కువ మంది పోతూ ఉంటారు. అది కొంచెం జాగ్రత్త వహించినటువంటి సమయం. పార్ట్నర్షిప్ బిజినెస్ అసలు చేయొద్దని చెప్తా. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాలు అసలు తులారాశి వాళ్ళకి ఎవరికి పనికిరావు. ప్రశాంతంగా సింగిల్గా ఏదైనా చిన్న వ్యాపారమైనా సరే సింగిల్గా చేసుకోవడం, ఒంటరిగా చేసుకోవడం అనేటువంటిది విజయాన్ని చేకూర్చేటువంటి పరిస్థితి ఆత్మస్థైర్యాన్ని కూడా పెంచుతుంది. నాకు ఎవరి తోడు లేకపోయినా నేను ఒక్కడే ఇంత స్థాయికి వచ్చాను అనేటువంటి ఆత్మస్థైర్యాన్ని కూడా పెంచేటువంటి అవకాశం కూడా ఉన్నది. కాబట్టి ఒంటరిగా పోరాటం అనేటువంటిది మంచి విషయం. పార్ట్నర్స్ అంటే కేవలం ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే, భార్య కానీ అన్నదమ్ములు కానీ వీళ్ళు మాత్రమే కానీ అదర్ పర్సన్స్ మాత్రం ఎవరు పార్ట్నర్షిప్ పనికిరాదని చెప్తా. ఈ మాసంలో అసలు చేయొద్దని చెప్తా. అలాగే రైతుల విషయానికి వస్తే వీళ్ళకు కూడా ఆనందదాయకంగా పంట మంచిగా కాపుకొస్తుంది, మంచి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. రాజకీయ నాయకుల వ్యవహారానికి వస్తే రాజకీయ నాయకులకు నాన్న నిజంగా చెప్తున్నాను, 100% మంచి ఇది కొట్టేస్తారు నాన్న, మంచి స్థాయికి వెళ్ళిపోతారు. చిన్న చిన్న స్థాయిలో ఉండేటువంటి గల్లీ లీడర్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడాను అనూహ్యమైనటువంటి ఒక మార్పు, మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టడం, గౌరవ మర్యాదలు తెచ్చిపెట్టడం, శత్రు బాధలు మొత్తం తీరిపోయి శత్రువులు కూడా మిత్రులుగా మారిపోయి ఆ శత్రువులే మిత్రులుగా మారినటువంటి వ్యక్తులే వీళ్ళకి అభివృద్ధికి సహాయం చేసేటువంటి పరిస్థితుల్లో కూడా కనబడుతుంది రాజకీయ నాయకులకి. అలాగే వ్యాపారస్తుల విషయానికి వీళ్ళకు కూడా సంపూర్ణమైనటువంటి ఆర్థిక లాభాలు సంపాదించుకొని పక్కన పెట్టుకుంటారు.
ఎలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి అంటారు గురు?
నిజంగా కిరాణా స్టోర్సు, పెయింట్స్, ఐరను, సిమెంటు, ఇసుక, ఇటుక ఇట్లాంటివన్నీ కూడా విపరీతమైనటువంటి స్థాయిలో పెరగబోతున్నాయి వీళ్ళకి. అట్లానే కెమికల్స్కి సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు. పెయింట్స్ అంటే కూడా కెమికల్సే, అట్లాంటి వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఈ యాసిడ్ ఇవన్నీ కూడా తయారు చేస్తుంటారు కదా, వీళ్ళకి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ పూజా ద్రవ్యాలకు సంబంధించినటువంటి షాపులు ఉంటాయి, పూజా స్టోర్స్ ఉంటాయి, వాళ్ళకు కూడా విపరీతమైనటువంటి యోగం కలగబోతుంది తులారాశి వాళ్ళకి సెప్టెంబర్ మాసంలో, ఏమాత్రం కూడా సంశయం లేదు. కాకపోతే ఆరోగ్య సమస్యలు కొంచెం వెంటాడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆరోగ్యం దెబ్బతింటుంది. మీరు సంపాదించేటువంటి హడావుల్లో మీ ఆరోగ్యాన్ని పట్టించుకోకపోతే అదే చివరికి మీకు చాలా బాధాకరంగా మారేటువంటి అవకాశం కనపడుతుంది. ఇంట్లో పెద్దవాళ్ళ అనారోగ్య పరిస్థితి ఆరోగ్యంగా మారుతుంది. కానీ ఎవరైతే తులా రాశిలో ఉన్నారో వాళ్ళకి అనారోగ్య పరిస్థితులు కొంచెం వెంటాడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అది కూడా రక్త సంబంధమైనటువంటి అనారోగ్యాలు, బీపీ షుగర్లు రావటం, థైరాయిడ్ రావటం, ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో, హార్ట్ పంపింగ్ బ్లడ్ కరెక్ట్గా వెళ్ళకపోవటం, ఇట్లాంటివన్నీ కూడా కొంచెం నష్టాన్ని చేకూర్చేటువంటి అవకాశం ఉంది. జాగ్రత్త పడండి అని చెప్తా తప్పనిసరిగా. అంటే ఇది ప్రతి ఒక్కరికి ఒకేలాగా ఉంటుందని చెప్పను, వాళ్ళ వ్యక్తిగత జాతకాన్ని బట్టి కూడా చూస్తేనే చెప్పగలుగుతాము అనారోగ్య పరిస్థితి ఆరోగ్య పరిస్థితి అంటే
ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు మనం మంచి ఫలితాలు మాట్లాడుకుంటున్నాము.
ఉన్నాయి.
గురుగారు మీరు బాగా చెప్తున్నారు కానీ నా జీవితం మారట్లేదండి ఇలాగని కామెంట్ పెడుతూనే ఉంటారు.
మారట్లేదంటే మనం ఏం చేయలేం కదా. అది వ్యక్తిగత జాతకం చూస్తేనే వాళ్ళ గురించి ఏంటనేది చెప్పగలుగుతాం. రాశి మొత్తానికి బాగుంటుందని చెబుతున్నాం, రాశిలో కొంతమందికి బాగుండకపోవచ్చు. మరి బాగుండకపోవడానికి కారణం ఏంటి? వాళ్ళ వ్యక్తిగత జాతకంలో ఉండేటువంటి గ్రహస్థితి కూడా కారణం అవుతుంది కదా. కాబట్టి వ్యక్తిగత జాతకం అనేటువంటిది తప్పనిసరిగా చూపించాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది తప్పనిసరిగా.
భార్యాభర్తల మధ్య సంబంధాలు ఎలా ఉండవు?
మంచిగా నాన్న విడాకులు తీసుకోబోతున్నారు ఇంకో గంటలో అనుకున్న వాళ్ళు కూడా ప్రయత్నం చేయండి కలవడానికి. తప్పనిసరిగా ఏదో ఒక విధంగా కలిసి ఉండేటువంటి పరిస్థితులు కనపడతాయి. కోర్టు వాయిదా వేయటమను, తద్వారా మరలా మీ ఇద్దరి మధ్యలో అనురాగం పెరగడమను, ప్రేమానురాగాలు పెరగడము, తద్వారా మళ్ళీ ఇద్దరు కలిసి ఉండడం, సంతాన సాఫల్యాలు, ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణం తప్పనిసరిగా కనపడుతూ ఉంది. అలాగే విదేశీ ప్రయాణాలకు కూడా సంపూర్ణమైనటువంటి యోగం కలుగుతుంది. విద్యార్థులకు కూడా ప్రయత్నం చేయండి తప్పనిసరిగా. ఎంత కఠినవంతమైనటువంటి పరీక్షలైనా సరే ఉత్తీర్ణులుగా మారడానికి సంపూర్ణమైనటువంటి మంచి సానుకూలమైనటువంటి అవకాశం కనపడుతుంది. 100% పాస్ అవుతారు.
ఇంకా భూ కబ్జాలకు గురైన వాళ్ళు కావచ్చు, ఎప్పటి నుంచో పోలీస్ స్టేషన్లు కోర్టుల చుట్టూ తిరుగుతున్న వారికి ఏదన్నా శుభవార్తలు ఏదన్నా ఉందా?
అది చెప్తున్నాను నాన్న, వీళ్ళకి బాగుంటుంది, రాశి ప్రకారం బాగానే ఉంటుంది. వ్యక్తిగత జాతకం అనేటువంటి తప్పనిసరి. ఆ పరిశీలన లేకుండా చెప్పడం అనేటువంటిది ఖచ్చితంగా అది కరెక్ట్ కాదు. కానీ రాశి పరంగా చూసుకుంటే భూపరమైనటువంటి వివాదాలు ఏవైతే ఉంటాయో వీళ్ళకి సానుకూలంగా తీర్పు వచ్చేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి తప్పనిసరిగా.
ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే తులారాశి వాళ్ళు ఇంకొంచెం ముందుకెళ్ళే అవకాశం కనిపిస్తుంది అంటారు?
తులారాశి వాళ్ళకి ఒక్కడే నాన్న, ముఖ్యంగా చెప్పాలి అంటే వీళ్ళు చక్కగా ఆదిత్య హృదయ పారాయణ చేయమని చెప్పండి. కుజగ్రహానికి సంబంధించినటువంటి పూజలు చేయమని చెప్పండి. అంటే ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం సిక్తం స్కందం మంగళం రమామ్యహం ఆ శ్లోకం కావచ్చు. లేదంటే జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహద్యుతం తమోరం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అని చెప్పి సూర్యగ్రహానికి సంబంధించినటువంటి శ్లోకం కావచ్చు. చక్కగా చదువుకుంటూ గోధుమ రవ్వ కేసరి ఉంటుంది కదా, ఈ కేసరి తయారు చేసుకొని ఆదివారం ఆదివారం రోజున సూర్యగ్రహణం దగ్గర పెట్టి నైవేద్యం పెట్టి కొద్దిగా ప్రసాదంగా స్వీకరించి మిగిలిన అందరికీ పంచిపెట్టండి. చక్కగా ఆ సూర్య భగవానుడి అనుగ్రహంతో పరిపూర్ణమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా సఫలీకృతం అవడానికి అవకాశం ఉంటుంది.
ఇక చివరగా ఈ ఇన్ని మంచి ఫలితాలు ఉన్నాయి కాబట్టి సాధారణంగా నరఘోష, నరదిష్టి ఇవన్నీ సాధారణంగా ఏర్పడుతూ ఉంటాయి. వీటి నుంచి తప్పించుకోవడానికి ఏమైనా పరిహారం ఉంటుంది?
సింపుల్గా చెప్తానన్న, ఇట్లాంటి వాళ్ళకి ఏదైతే మనకి కరెక్ట్గా శుక్రవారం రోజున దసరా రోజుల్లో శుక్రవారం రోజున కానీ మంగళవారం రోజున కానీ వస్తుందో ఆ రోజున చండీ హోమం కానీ లేదా దుర్గా సప్తశతి హోమం కానీ చేయించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది.
ఓవరాల్గా ఈ సెప్టెంబర్ మాసం తులారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.